టీమిండియాలో విరాట్ కోహ్లీ చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని న్యూజిలాండ్ స్టార్ ఆల్రౌండర్ అయిన రచిన్ రవీంద్ర ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. రేపు జరగబోయే మ్యాచ్ల్లో అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. లేకుంటే మాత్రం న్యూజిలాండ్ బౌలర్లు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని రచిన్ రవీంద్ర పేర్కొన్నాడు. ఎందుకంటే టీమిండియాలో చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. అతన్ని 10 బంతుల్లోపు అవుట్ చేస్తే మాత్రం చాలా అద్భుతమని అన్నాడు. లేకుంటే మాత్రం న్యూజిలాండ్ బౌలర్లకు చుక్కలు చూపించడం ఖాయమని రచిన్ రవీంద్ర ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియాలో విరాట్ కోహ్లీ చాలా డేంజరస్ బ్యాట్స్మెన్. అతను కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు ముచ్చెమటలు పట్టించడం ఖాయమని రచిన్ రవీంద్ర తెలిపాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి ప్లేయర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని రచిన్ రవీంద్ర అన్నాడు.